హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. Welcome back to our JAFAR VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరో సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే బొప్పాయి పండుతో హల్వా ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు తెలుసుకుందాము. ఈ బొప్పాయి హల్వా డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా బొప్పాయి పండుతో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇంట్లో ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. బొప్పాయి పండు ఏదో ఒక రూపంలో మనం రెగ్యులర్గా తీసుకోవాలండి. ఎందుకంటే బొప్పాయి పండులో చాలా పోషక విలువలు ఉంటాయి. షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంచిది. వారు హల్వా కంటే నేరుగా తినడమే మంచిది. ఈ బొప్పాయి పండు హల్వా ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాము. దీనికోసం ముందుగా పూర్తిగా మగ్గింది కాకుండా మీడియంగా మగ్గిన ఒక బొప్పాయి పండుని తీసుకుని దాన్ని తురుముకోవాలండి. బొప్పాయి పండు ముక్కలుగా కోసుకుని ఆ ముక్కల్ని తురుముకోవాలి. ఒక కప్పు తురుము వచ్చేలాగా చూసుకోవాలి. ఒక కప్పు బొప్పాయి తురుముతో హల్వా ఎలా ప్రిపేర్ చేయాలి, ఎంత క్వాంటిటీ వేసుకోవాలో చెప్తాను. ఈ విధంగా తురుముకోవాలి. తురుముకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఒక కప్పు నిండా తీసుకోవాలి బొప్పాయి తురుముని. ఇప్పుడు స్టవ్ మీద ఒక అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టి అందులో వెన్న కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లు వేయాలి. బాగా వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకుని వేయించుకోవాలి. నేనైతే కాజు, బాదం, కిష్మిష్లను వేసుకున్నాను. బాదం పీసుల్లా కట్ చేసుకోవాలి. ముందుగా కాజు వేయించుకోవాలి. కాజు కొంచెం వేగిన తర్వాత బాదం ముక్కలు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, మాడిపోతాయి మరి. తర్వాత బాదం ముక్కలు వేసుకుని వేయించాలి. చివర్లో కిష్మిష్లు కూడా వేసుకోవాలి.
కిష్మిష్లు కూడా వేగిన తర్వాత వీటిని ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు తురుము పెట్టుకున్న బొప్పాయి తురుమును మిగిలిన నెయ్యిలో వేసి బాగా వేయించాలి, కలుపుతూ వేయించాలి. బొప్పాయి పండులో ఉండే పచ్చివాసన అంతా పోయేలాగా, నెయ్యి బాగా పట్టేలాగా బాగా కలపాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని బొప్పాయి తురుము అంతా కలిపేలాగా బాగా కలుపుతూ వేయించాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఒక కప్పు బొప్పాయి తురుముకి ఒక టీ గ్లాస్ అంత పాలు వేసుకుని పాల్లో బొప్పాయి తురుముని మగ్గించాలి. ఒక టీ గ్లాస్ అంతా పాలు వేసుకోవాలి, సరిపోతుంది. ఒక కప్పు బొప్పాయి తురుముకి టీ గ్లాసు పాలు సరిపోతుంది. ఫ్లేమ్ని మీడియం టు హైలో పెట్టి కలుపుతూ వేయించాలి. ఇలా పాలంతా మగ్గిపోయిన తర్వాత ఒక పావు కప్పు షుగర్ వేసుకోవాలి. పావు కప్పు కూడా పూర్తిగా వేయలేదు నేను, ఎందుకంటే బొప్పాయి కొంచెం స్వీట్గా ఉంది, అందుకనేసి కొంచెం మిగిలించాను. మీరు తీపిదనాన్ని బట్టి షుగర్ వేసుకోవాలి. తక్కువ తినాలి అనుకుంటే ఒక 2 టేబుల్ స్పూన్లు సరిపోతుంది షుగరు. షుగర్కి బదులు జాగరీ పౌడర్ కూడా యూజ్ చేయొచ్చు మీరు, అది కూడా బాగానే ఉంటుంది. అలాగే ఇందులో ఇలాచీ పౌడర్ కూడా వేసి పంచదార మొత్తం కరిగి హల్వా దగ్గర అయ్యేంత వరకు బాగా కలుపుతూ వేయించాలి. తర్వాత ఇందులో ఒక స్పూన్ అంతా పచ్చి కోవా వేయాలి. ఇది స్వీట్లెస్ కోవా అండి. ఇది వేయడం వల్ల హల్వా స్ట్రక్చర్ బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. మీ దగ్గర స్వీట్లెస్ లేకపోతే స్వీట్ కోవా వేసుకోవాలంటే పంచదార తగ్గించి వేసుకోవాలి. ఇది ఆప్షనల్, మీ ఇష్టం, వేస్తే వేయచ్చు, లేకపోతే మానేయచ్చు. తర్వాత వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి బాగా కలిపి హల్వా మొత్తం పట్టేలా బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎమీ ఎమీ బొప్పాయి హల్వా అయితే రెడీ అయిపోయింది.
దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉండే బొప్పాయి హల్వా ప్రిపేర్ అయ్యింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా ఛానల్లో ఉండే వీడియోస్ అన్నీ చూడండి, షార్ట్స్ కూడా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.